ఒక చిన్న గ్రామంలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు, రాము, సోము. ప్రతిరోజూ వాళ్ళు కలిసి బడికి వెళ్ళేవారు. మధ్యలో ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గర కూర్చుని ఆటలు ఆడుకునేవారు. ఒకరోజు ఆటల మధ్యలో వాళ్ళు చెట్టువైపు చూశారు. అక్కడ ఒక పక్షి గూడు కనిపించింది. ఆ గూటిలో నాలుగు గుడ్లు ఉన్నాయి. రాము ఆనందంగా అన్నాడు, "వావ్, చూడు సోము, ఎంత బాగున్నాయో!" రాము ఇలా అన్నాడు, "మనిద్దరం ఒక్కొక్కరికి రెండు గుడ్లు తీసుకుందాం." సోము కొంచెం సందేహంగా ఉన్నా సరే అన్నాడు. ఇద్దరూ చెరొక రెండు గుడ్లు తీసుకుని ఇంటికి బయలుదేరారు. రాము ఇంటికి చేరుకుని గుడ్లను వెంటనే ఉడికించాడు. వేడి వేడిగా గుడ్లు తిని ఆనందించాడు. సోము మాత్రం గుడ్లను తన తల్లికి చూపించాడు. "అమ్మా, ఇవి మర్రి చెట్టు మీద గూటిలో దొరికాయి" అన్నాడు సోము. తల్లి ఆశ్చర్యంతో, "అయ్యో, అవి పక్షిగుడ్లు. వాటిని తిరిగి పెట్టాలి. అలా దొంగిలించడం తప్పు. ఆ పక్షి తల్లి వాటికోసం ఎదురుచూస్తుంది" అని చెప్పింది. సోము తల ఊపి, "సరే అమ్మా" అన్నాడు. అతను జాగ్రత్తగా గుడ్లను తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. గుడ్లను గూటిలో పెడుతుండగా పక్షి వచ్చి అతని తలపై ముక్కుతో పొడిచింది. సోము భయపడి ఏడుస్తూ ఇంటికి పరిగెత్తాడు. తల్లి ఆందోళనగా అడిగింది, "ఏమైంది నాన్నా?" సోము ఏడుస్తూ, "అమ్మా, నువ్వే తిరిగి పెట్టమన్నావు. పక్షి నన్ను పొడిచింది." <laughs> తల్లి నవ్వుతూ, "అది తన పిల్లల్ని కాపాడుకుంటోంది" అంది. "కాని నువ్వు పశ్చాత్తాపపడి తిరిగి ఇచ్చేశావు. అందుకే చిన్న గాయంతో వదిలేసింది. రాము మాత్రం తప్పు చేశాడు" అని చెప్పింది. ఇందులో నీతి: ఇతరుల వస్తువులు అడగకుండా తీసుకోకూడదు. పశ్చాత్తాపం మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది.
స్టోరీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.